శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని telangana తల్లి విగ్రహం వద్ద ప్రచార కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను విద్యార్థి జనసమితి నాయకులతో కలిసి జిల్లా అధ్యక్షులు బొమ్మగాని వినయ్ గౌడ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని telangana తల్లి విగ్రహం వద్ద ప్రచార కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను విద్యార్థి జనసమితి నాయకులతో కలిసి జిల్లా అధ్యక్షులు బొమ్మగాని వినయ్ గౌడ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూర్యాపేట ప్రాంతంలో గంజాయి ప్రభావానికి అలవాటుకు బానిసలవుతున్నట్లుగా పలు ఘటనలు వెలుగులోకి వచ్చాయి. కావున బాధ్యత గల విద్యార్థి సంఘం నాయకులుగా telangana జనసమితి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధర్మార్జున్ ఆదేశం మేరకు పట్టణ కేంద్రంలోని అన్ని విద్యా సంస్థల్లో గ్రామీణ ప్రాంత యువకులలో గంజాయి వ్యతిరేక చైతన్యంను తీసుకురావడం కొరకు కరపత్రాలు, సదస్సులు, సమావేశాల ద్వారా ప్రచారం నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ఆగస్టు ఆరు జయశంకర్ సార్ జయంతిని పురస్కరించుకుని ఆ రోజు నుంచి ప్రారంభించి వంద రోజుల ప్రచార కార్యక్రమం నిర్వహించనున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి జనసమితి నాయకులు శీలం గౌతమ్, వంశీ, రాజేష్, ప్రభాస్, ఉప్పిరాజు, ప్రభాస్, మహేష్, ఉమేష్, నవీన్, సంతోష్, సతీష్, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.